పేరు పేరున ప్రార్థిస్తూ ఉన్నాం.
ఓం నమ శివాయ.
కార్తీక మాసం ఎంతో పుణ్యమైనటువంటి మాసం. ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుని యొక్క ఆశీస్సులతోటి, మన తల్లి నాంచారమ్మ తల్లి దీవెనలతోటి మన గ్రామంలో జరుగుతున్న పద్నాలుగవ గ్రామ వన సమారాధన కార్యక్రమం కాబట్టి మీకు తోచిన విధంగా సహకరించి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
అక్కడ నిలబడి గోడ మీద మొత్తం మేము దాటిపోయేదా తీస్తున్నాం లొకేషన్. ఇదిగో మధ్య మధ్యలో ఈ ఫోటో కొట్టు, ఇది పైన ఇదిగో ఇదిగో
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇది కొడితే ఫోటో, ఇదిగో ఫోటో.
ఓం నమ శివాయ.
అక్కడ నిలబడిపో పైకి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. అద్దంకి నాంచారమ్మ తల్లికి జై. అద్దంకి నాంచారమ్మ తల్లికి అద్దంకి నాంచారమ్మ తల్లికి జై.
కరాలపాడు గ్రామ భక్త మహాశయులారా, గ్రామ ప్రజలారా, మన గ్రామంలో జరిగేటటువంటి మహా అన్నదాన కార్యక్రమం ఇరవైవ తేదీన, అంటే కార్తీక మాసం చివరి రోజైనటువంటి కార్తీక మాసం చివరి రోజున జరిగే మహా అన్న సమారాధన కార్యక్రమం మన గ్రామం మన గ్రామ దేవత అద్దంకి నాంచారమ్మ తల్లి దేవాలయ ప్రాంగణంలో జరిగేటటువంటి కార్తీక దీపోత్సవం తరువాత అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిందిగా, మీ సేవలను అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
కార్తీక దీపోత్సవం తరువాత అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీకు తోచిన విధంగా గుప్పిడి బియ్యం కానీ ఒక్క రూపాయి నుండి మీకు తోచినంతగా విరాళాలను అందించి ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాల్సిందిగా పేరు పేరున పేరు పేరున అడుగుతూ మీ ఇంటి ముందుకి మీ రోడ్డు మార్గాన వస్తూ ఉన్నాం కాబట్టి ఈ సేవకులకు, ఈ కార్యకర్తలకు మీరంతా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
ఇరవైవ తారీఖు ఈ నెల ఇరవైవ తారీఖు గురువారం రోజున జరిగే ఈ కార్యక్రమం మన గ్రామ అద్దంకి నాంచారమ్మ తల్లి దేవాలయ ప్రాంగణంలో జరుగుతుంది కాబట్టి ఈ మహా అన్నదాన కార్యక్రమానికి అందరూ భాగస్వాములు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఆటో కనిపెట్టుకుపోయి అమ్మవారి
వినుకొండ వెంకటేశ్వర్లు గారు, డికే బోస్ వినుకొండ వెంకటేశ్వర్లు గారు ఐదు వందల రూపాయలు కానుకగా సమర్పించారు. ఓం నమ శివాయ.
అవుతున్నాను.
పోయినండి పోదు, గుడికాడికి పోదు. నెట్టుకుంటూ పోదామా?
సాయంత్రం
మరి ఎట్లా మనం పోదామా?
సాయంత్రం పోదాం. ఇప్పుడు ఎందుకు పోయి?
లేదు.